హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట పద్నాలుగవ నామం, ఎనిమిది అక్షరాల నామం భవారణ్యకుఠారిక. అమ్మ పేరు భవానీ అని చెప్పాం. అమ్మని ఎలా భావన చేయాలో చెప్పుకున్నాం. అలా భావన చేసిన అమ్మ మనకి ఏం ఫలితం ఇస్తుందన్నది భవారణ్యకుఠారిక. అసలు కుఠారిక అంటే ఏంటి? గండ్రగొడ్డలి. ఈ గండ్రగొడ్డలి ఏం చేస్తుంది? దేన్నైనా సరే సమూలంగా తీసేయగలిగినటువంటి శక్తి ఈ గండ్రగొడ్డలికి ఉంది. భవ అరణ్య కుఠారిక. ఆవిడ గండ్రగొడ్డల్లా పనిచేస్తోంది. అంతటి లలితమ్మ గండ్రగొడ్డలే. ఎవరికి ఎక్కడ ఎలా కావాలో ఆ గండ్రగొడ్డలి అక్కడ అలా ఉపయోగపడుతుంది. ఇది మామూలు గండ్రగొడ్డలి కాదు. అవసరమైతే ఒక అరణ్యం మొత్తాన్ని దుంపలతో సహా, అంటే మూలంతో సహా తీసేయగలిగినటువంటి శక్తి కలిగిన గొడ్డలి. భవ అరణ్య అంటే సంసారం అనే అరణ్యాన్ని సమూలంగా పెకలించి దాని మాయలో మనం పడకుండా మోక్షప్రసాదిని ఈ అమ్మ. దేనిలోకి వెళ్ళి ఏది ఇస్తే ఏడ్చామనుకోండి, ఆ మొర ఇంకొకడు వినడు, అది అరణ్యం. అందుకే మనకి చాలా వరకు అరణ్య ఘోష అంటారు, లేకపోతే అరణ్య రోదన అంటారు. నీదంతా నువ్వు నువ్వు పడుతున్న బాధ అంతా అరణ్య రోదనరా అంటారు. అరణ్య రోదనరా అంటే నిన్ను ఎవడు పట్టించుకోడరా అని అర్థం. అలాంటి చోట కూడా ఈ భవారణ్యకుఠారిక అమ్మ ఆ గండ్రగొడ్డలతో నీ బాధ మొత్తాన్ని కూడా సమూలంగా తీసివేసి నీకు ఆనందాన్నిచ్చి తద్వారా మోక్షం వైపు నిన్ను నడపగలిగినటువంటి స్థితిని అమ్మ నీకు తీసుకొస్తుంది. అలా చెయ్యాలి అంటే ఆ భవానీని భావనాగమ్యగా మనం ఉపాసన చేస్తే మనకి లభించేటువంటి ఫలితం ఈ భవారణ్యకుఠారిక. సంసార బంధనాలు, జన్మ పరంపరలు ఏవైతే ఉన్నాయో ఆ భవారణ్యం అంతటినీ కూడా కూకటి వేళ్లతో సహా పెకలించేస్తుంది ఈ బ్రహ్మ విద్యా స్వరూపిణి. శాస్త్రాలు ఈ కుఠారికని మంత్రవిద్య అని కూడా చెప్పాయి. ఇందులో ప్రకట, గుప్త గాయత్రి అనేటువంటి రెండు గాయత్రీలు ఉన్నాయి. ప్రకట గాయత్రి, గుప్త గాయత్రి.
గాయత్రి మంత్ర రహస్యాలు ఈ నామంలో దాగి ఉన్నాయి అని మంత్రశాస్త్రవేత్తలు చెప్తారు. అవన్నీ కూడా బహిర్గతం చేసేంత పరిస్థితి కాదు, కేవలం గురుముఖత మాత్రమే మనం తెలుసుకోవాలి. ఇట్లా ఈ మూడు నామాలు ఒకదానికొకటి అనుసంధానమై ఉంటాయి. భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారిక. కాబట్టి ఇదంతా కూడా మనం సాధన చేసుకోవాలి. ఆ సాధనలోనే అమ్మ మనకి ఆశ్రయమిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.